వాణి సూపర్వైజర్ సబ్ కలెక్టర్ గారు వెంటనే, సబ్ కలెక్టర్ గారు వెంటనే, సబ్ కలెక్టర్ గారు వెంటనే.
సూపర్వైజర్ల వేధింపులు, టీచర్లపై సూపర్వైజర్ల వేధింపులు, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత రావాలి, రావాలి, రావాలి.
వాణి సూపర్వైజర్, వాణి సూపర్వైజర్, వాణి సూపర్వైజర్, వాణి, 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 వాణి వెంటనే, వెంటనే, వాణి మేడంని వెంటనే, వాణి మేడంని వెంటనే.
ఎవరికన్నా నా విజ్ఞప్తి ఏంటంటే అమ్మ, మీకు ఎవరికన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రము ఇట్లాంటి చర్యలకు ప్లీజ్ పాల్పడద్దు. మీ వెనకాల కుటుంబాలు ఉంటాయి. కుటుంబం అన్నిటికంటే ముఖ్యము. ఉద్యోగము మనం చేస్తున్నాము, మనుషులు మన బయట ఉన్న జనాల కోసం, ప్రజల కోసం చేస్తున్నాము. కానీ మన వెనకాల ఉన్న కుటుంబాలని ఎప్పుడూ మర్చిపోకూడదు. కుటుంబం ప్రప్రథమము, వాళ్ళ గురించి ఆలోచించాలి. ఈ మధ్య న్యూస్ పేపర్లలో చాలా చదువుతున్నాము. అవన్నీ చదువుతుంటే మన సభ్య సమాజం ఎటుపోతుందో అన్న భయాలు అనిపిస్తున్నాయి. కానీ మీరు చిన్న చిన్న పిల్లలకి అప్పుడే ధైర్యం నింపే చాలా ఉత్తమమైన పని చేస్తున్నారు, అవునా? అంటే మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు ఫస్ట్ నేర్పించేది మీరే, అవునా? ఆ చిన్న పిల్లల్లో మీరు భయాన్ని అనేది కల్పించకుండా మంచి ధైర్యాన్ని నింపేది మీరు. ఇట్లాంటి మీరు తల్లులతో సమానం, తల్లుల తర్వాత తల్లులతో సమానం. నేనే నా బా నా బాబుని రేపటి నుంచి అంగన్వాడీ సెంటర్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో కంటే వాడు అయినా కానీ అంగన్వాడీ సెంటర్కి వెళ్తే పిల్లల మధ్యలో మంచిగా ఉంటారు అనే ఉద్దేశంతో, ఇంట్లో ఉండడం కంటే ఇక్కడికైతే బాగుంటుంది అనే ఉద్దేశంతో జాయిన్ చేశాను. ఇట్లాంటి వాళ్ళు మీరు చాలా మెచ్యూర్డ్గా ఆలోచించుకోవాలి. ఇట్లాంటి చర్యలకు మాత్రము ప్లీజ్ రిక్వెస్ట్ అనుకోండి. అంటే ఈ సబ్ ఈ డివిజన్కి సబ్ కలెక్టర్గా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను, ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా నా వరకు తీసుకురండి, దాన్ని తక్షణమే మేము ఎంక్వైరీ చేసి పరిష్కరిస్తాము. ఓకే.
ఏం లేదు, ప్రతి నెల విజిట్కి వస్తుంది. నెలకు రెండు సార్లు విజిట్కి వస్తారు మేడం గారు. కానీ ఏదన్నా ఇవ్వకపోతే ఖచ్చితంగా సెంటర్ విజిట్ చేసి ఏదో ఒక రకంగా ఈమెను తప్పుదారిలో పట్టించాలని అంటున్నారు. ఈ నెల మళ్ళీ విజిట్కి వచ్చి మొన్ననే నిన్న నిన్ననే విజిట్కి వచ్చింది, వచ్చారు. సెంటర్లో మేము ఉన్నాము. అయినా కానీ బరువులు మళ్ళీ తీయమన్నారు. తల్లులు మధ్యాహ్నం అయింది కదా పిల్లల్ని పంపించమని అన్నారు.
అయినా వాళ్ళ ఇంటికి అందరి ఇళ్ళలోకి వెళ్ళినాం. మేడం ఏమంటారంటే వాళ్ళ కాళ్ళు ఏళ్ళు పట్టుకొని ఖచ్చితంగా తీసుకురాపోండి అని అంటే తల్లుల ఇంటికి పోయి వాళ్ళ కాళ్ళు ఏళ్ళు పట్టుకుని పిల్లల్ని పంపించండి అమ్మా అని అంటే కూడా మేము పంపించము. ఏ మేడమ్మా మేము మాట్లాడతాము ఫోన్ చేసి అని అంటే ఫోన్ చేయించాం తల్లులతోని. తల్లులతో మాట్లాడిపిస్తే తల్లులు అన్నారు మేము పంపించం మేడం, మీరు టైం కానీ టైం వస్తే పంపిస్తామా, ఇంత ఎండలో మేము పంపించమని తల్లులు అన్నారు. అప్పుడు మేడం ఏమంటుంది, తల్లులతో తల్లులకు ఫోన్ ఎందుకు ఇచ్చినావు అని మళ్ళీ మేడం రివర్స్ మాట్లాడుతుంది. ఆ దానికి ఏం చేయాలో అసలు? వేరే టీచర్ని తీసుకొచ్చి నా సెంటర్లో నా పిల్లల బరువు వేరే టీచర్తో హెల్పర్తోనే తీపిస్తుంది. నేను అక్కడ ఉండి ఏం పని చేయాలి? నేను డ్యూటీ చేయట్లేనా? బరువులు తీయట్లేనా? నేను బరువులు తప్పులు ఉంటే తప్పని చెప్పాలి, దాన్ని సరిదిద్దుకుంటా, నేను దాన్ని ఒప్పుకుంటాను. తప్పు అయితే తప్పు, ఒప్పు అయితే ఒప్పు. కానీ నేను సెంటర్కి కరెక్ట్గా వెళ్ళినాక పిల్లలు ఎండాకాలం కదా, ఒంటిపూట బడులు కదా, వెళ్ళిపోవడం కారణంగా పిల్లలు ఖచ్చితంగా ఉండాలి. ఒకటి గంటల వరకు, మేము నాలుగు గంటల మేము ఆరు గంటల వరకు ఉన్నాం. మా బాధ ఎవరు అర్థం చేసుకోవాలి? ఏమి ఇవ్వాలి ప్రతి నెల నెల ఏమి ఇవ్వాలి? ఆయమ్మ ఇవ్వాలి, నేను ఇవ్వాలి, ఆయమ్మ ఇవ్వాలి, నేను ఇవ్వాలి. మా దగ్గర ఎంత మాకు ఎంత శాలరీ వస్తుంది, ఎంత ఇవ్వాలి? ఆయమ్మను కూడా అడగండి ఏమేమి ఇచ్చింది అనేది తెలిసిపోతుంది.
ఏమేమి ఇచ్చిర్రమ్మా మీరు ఆయమ్మ సూపర్వైజర్కు? ఏమైనా డబ్బులు ఇస్తారా?
చీరలు ఇచ్చినాం, చీరలు పెట్టినాం ఇద్దరము.
ఆ, ఆ.
వాళ్ళ ఇంటి దగ్గర పోయి మొన్న పని కూడా చేసినాం.
పని చేసిర్రు. ఆ,
మా మేడం బాసనలు తోమింది, నేను చేపలు కడిగిన.
ఆ.
మళ్ళా ఇక నేను నిన్ననేమో అది వేరే సెంటర్ ఆయా టీచర్ని పిలిచి మా ఇద్దరి మీద నమ్మకం లేదని బరువులు తీపిచ్చి పిల్లల్ని ఒక ముగ్గురు పిల్లల్ని బరువు తీపిచ్చి ఫోటో పెట్టమని చెప్పింది వేరే టీచర్, వేరే సెంటర్ నుంచి పిలిపించి అది.
ఉమ్, ఉమ్, ఉమ్.